సావిత్రితోనేమో ఈ అమ్మాయి తనలవరని చెప్తున్నాడు ఈ అమ్మాయితోనేమో ఆ అమ్మాయి తనలవరని చెప్తున్నాడు ఆ అమ్మాయితోనేమో సావిత్రి తనలవరని చెప్తున్నాడు గా అందరినీ తన అవరసని చెప్తున్నాడు బాబాయ్ ఏమో అందరినీ చెల్లి అంటున్నాడు కాదంటే కొట్టేతాడు అయినా సరే నేను ఒప్పుకోను రే గోపి నీకు సావి త్రీయే కాకుండా సావి వన్ సావి టూ కూడా ఉన్నారనమాట బాత్నా ఏంట్రా పట్టపగలే కలలా అవును చాలా భయంకరమైన కల ఏంటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు సర్లే ఈ మ్యాప్ ఏంటి గుళ్ళో జరిగిందంతా గీసేను గీసేటది ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపిగడ ఆ ముగ్గురితోనే లవ్ అఫేరం మెయింటైన్ చేస్తాడా ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే పప్పడు ముగ్గురు వాడు అని నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు ఎవరే ఆ ఏడ్చావులే నేనేడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది ఏడుతు మీరు ఎడుతారు మీరు ఏడుతున్నా కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట వినకపోతే రేపు జరిగేది అదే పోలీస్ బుర్ర బుర్రేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ చేసుకోకు ముందా గోపి గారికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదు అక్కడ పేల్చావా అని చెారటవాదా ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నువ్వు నాక సార్లే అవును నువ్వు సావిత్రి బావో కదో మీకెలా తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తడ కళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు మ్యానుఫ్యాక్చరింగ్ డిపెండ్ ఓ ఎంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం అని నాకు పెళ్ళి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయమా మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు ఆళ్లే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడు కూర్చుంటా అని అనలేదు మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చో రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పనికే ఉందండి ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి ఏం లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తను చేసుకుని అంటున్నాడు చెల్లెళ్ళెవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవడు అయితే నేను చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అంటే ఏమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు చెప్పాడా చెప్పాడు ఆ గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోండి కాఫీ చేద్దాం పదం వీడి కవర్ చేసేసాడు అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపి గారు పెద్ద గోల్మాల్ గోవిందా అనిపించట్లేదా సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం మాట్లాడానికి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు అంటున్నారు అది పక్కలు మాట్లాడుకున్నారు సార్ నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పిల్లలు చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి పెళ్ళాను కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి నుంచి పంపించేసాయి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆ పట్టం కాదు అనాథలు అయిపోయారని ఎంతయినా వాళ్ళు నా చెల్లుళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిందంటే తప్పేమందా చెప్పండి సిగారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా చెట్లు ఓ ఓపెన్ చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓదారదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తా అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అయి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెలన్నందుకు అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి ఏమవుతాడండి నేను గోపీలు ఎవరిని కానీ తన భావనని ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా పోతున్నా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సుబ్బారావ్ సార్ కొత్త కేసులు ఏమైనా వచ్చాయా ఓ బ్రోతల కేసు పట్టుకున్నాం సార్ బ్రోతల కేసా అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం నువ్వనుకునే ఆ పరిచయం లేదయా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లేట్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజాన పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా

నిజం ఎప్పుడు ఊలేటుగానే తెలుస్తుంది పండు ఈ లోపల గోపు ఆసిపోయింది పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముంద గోపి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తనకు చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మావయ్య ఇదంత నాటకం పండు నువ్వు నవ్వుకో సుబ్బారావు లాకప్ గది ఖాళీ చేయించు లాటరీలన్నీ రెడీ కాపెట్టావు రూములు తోడవకుండా కంపోయాలి బాబాయ్ బావన్న కూడా తీసుకెళ్తాం హలో ఎంఎస్ స్పీకింగ్ స్పీక్ ఏలే కానీ మీ ఓని పెద్ద పీకుడు పేట అందరం కలిసి వస్తున్నాము లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి వాడుతో వాగుతున్నాను మీ ఓడు చెల్లి అని చెప్పి ఆడి నాటకాలన్నీ మా తెలిసిపోని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్తోనే వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమనని చెప్పా రెండు బాబాయ్ రే గోపి గోపి ారా ఎందుకలా అరుస్తావు పంపులు అంటుకుపోయినా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే ల్యాకప్ డెత్ చేస్తారని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడా నువ్వు ఎక్కడికైనా కాదు అందుకుంటే బీర్ బాటిల్స్ అమ్ముకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఎదవా నువ్వు వెళ్ళబోయా చెప్తాను వెళ్ళు బాబో నిన్న దేవుడే కాపాడాలరా బాబో బాబు లాగ ఒక అమ్మాయిని బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు నా పాపానికి నేను సిక్స్ చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రాస్ ఓన్లీ మంత్రస్ ధ్రువంతే రాజా ఇక్కడ ధ్రువంతే రాజా గురించి తెలిసిపోయినట్టుంది పోలీసులు వచ్చారు ఆగండి ఆ గోపీగాడు ఇప్పుడు కుడితులో పట్టి ఎలకలాంటాడు ఎటూ తప్పించుకోలేడు ఇంకా మిత్ర డెలన్నె మిత్రు టెలన్నె నువ్వు ఇటెల్లు యా వచ్చింది అట్లు ఇచ్చారా అయితే నువ్వే చెప్పేటలు ఇడిమ దాన్ని కొట్టాలండి చెప్పద్దు కదా రాయ్ సార్ వాడు పారిపోకుండా కింద కాపలా ఇంటరా ఓకే సార్ డై you yeah. నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నే కాపాడతాను సరే సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం ఇక్కడ ఇప్పనయ్యా అన్నయ్య సీరియస్ లెవెల్ సెంటిమెంట్ ఒకటి ఏం చేతాం ఇప్పుతాం అనుకుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టిస్తా చేసుకోబోయే అమ్మాయిని రేపు సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదు పర్వాలేదులేండి అంటేసారి పడతా లేడి వెతకుండా ఎక్కడేం చేస్తున్నవరా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపి ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా ఆడు

Yeah. Oh, yeah. 500 1 500 2

ఈ గోపిగడ్ బిన్లాడెన్ టైప్ అనుకుంటా ఎక్కడున్నాడో తెలియట్లేదు దీని ఫోటో అటు తిరుగుతున్నామంటి కూడా వాజ్ పేలు కింద తట్టుకుంటున్నారా చిచ్చే ఇప్పుడు అడుగు డబ్బులు కట్ట ఈ డేటే పాదు ఐ లవ్ టూ థౌసండ్ ఎక్స్ప్రెస్ టూ థౌజండ్ వన్ సిక్సెప్టెట్ టూ థౌసండ్ టూ సిటీ ఫుల్ రోమ్ టూ థౌజండ్ త్రీ మ్యారేజ్ ఫిక్స్ బట్ ఇన్ బిట్వీన్ एंटर द ड्रैगन जम क्या अंडरस्टा अर्थं कलदा नमस्ते सी ए कमिंग អីគបអុយកបយ៉ាងណាកបអីអី అమ్మగారు ఇదంతా మా వల్లే జరిగింది ఇందులో మీ ఉందమ్మా అలాగని వాడి తప్పు కూడా ఏం లేదమ్మా అందరిలాగే వాడు కూడా తను పెళ్లి చేసుకోబోయే అమ్మా ఎలా ఉండాలి ఇలా ఉండాలని ఆశపడ్డాడు పడ్డవాడు పడ్డట్లుండగా మిమ్మల్ని అందరినీ ప్రేమలో పడేసి వాడు పైనుంచి కింద పడి ఈ హాస్పిటల్లో పడ్డాడు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదమ్మా చూద్దాం జీవితంలో ఎన్నో కథలకు ముగింపు ఎక్కడే దొరుకుతుందంటారు ఇక్కడ గోపి తాలూకా మేమే డాక్టర్ విషయం ఏంటో ఇక్కడే చెప్పండి అలా పక్కకి రండి చెప్తాను అనొద్దు చెప్పండి ఈజ్ ఆల్ రైట్ కానీ కానీ అతని బ్రెయిన్ ఎక్కువ డ్యామేజ్ అవ్వటం వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు గతం గత డాక్టర్ డాక్టర్ థ్యాంక్స్ ఇలాగే కంటిన్యూ చేసి కథను ముగించేయండి డాక్టర్ అతనికి కావచ్చు చూడమ్మా ఆ ప్రయత్నం ఏం చేస్తాం తీసుకొచ్చి టెస్ట్ చేయించాం కానీ లాభం లేదని చెప్పారు అతనికి జీవితాంతం గతం గుర్తుకు రాకపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు ఒకసారి చూడండి వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు ఐసీలో ఉన్నాడు డిస్టర్బ్ చేయదు చూసి వెంటనే వచ్చేయండి మనం తర్వాత వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు గోపి చూశారుగా పేషెంట్ ని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు ప్లీజ్ వెళ్ళండి అమ్మా థ్యాంక్ యూ సార్ వెళ్ళగానయ్యా ఏం పర్వాలా అంత సవ్యంగా జరుగుతుంది Hasta, ¿no? A la like బతికి బయటపడ్డానండి మీరు అబ్బాయి అటువంటిది ఏమి లేదండి భవిష్యత్తు కోసం తప్పలేదు మిమ్మల్ని ఒకటి అడగనా కోపం లేదుగా నాకు మీ మీద కోపం ఏంటండి మరి ఇష్టం ఉంది ప్రేమ అయితే వెంటనే పెళ్లి చూపులు అరేంజ్ చేసేయండి నేను పెళ్లికి రెడీ నేను పెళ్లికి రెడీ